సొంత ఇంటి కోసం ఇరవై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తమకు ఇందిరమ్మ ఇల్లు రావడం వల్ల తమ ఇంటి కల నెరవేరిందని తాళ్లపల్లి శ్రీను రమ్య పేర్కొన్నారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఇరవై నాలుగవ వార్డులలో ఎన్నికల ప్రచారంలో భాగంగా Jammikunta municipal incharge C M Reddy ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్న తరుణంలో నూతనంగా కట్టుకుంటున్న ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల వద్దకు ప్రచారానికి వెళ్లారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు తమ ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్న సొంత ఇంటి కల అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నెరవేరిందని సంతోషం వ్యక్తం చేయడంతో పాటు తమ గృహ ప్రవేశానికి రావాల్సిందిగా నాయకులను కోరారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ సిఎన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలు పూర్తిగా విసిగిపోయారని, ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పాటుపడే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లోనే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. కుల మత ప్రాంత భేదాభిప్రాయాలు లేకుండా సొంత ఇంటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో నిష్పక్షపాతంగా లబ్ధిదారులను ఎంపిక చేసి ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. ఏ వాడకు వెళ్లినా ఇందిరమ్మ లబ్ధిదారులు తమ సొంత ఇంటి కల నెరవేరడం పట్ల సంతోషం వ్యక్తం చేయడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వానికి నీరాజనాలు పడుతున్నారని, రానున్న రోజుల్లో కూడా ఇచ్చిన హామీలను మరో మూడు సంవత్సరాల్లో నెరవేర్చి అనుకున్నదే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత విద్యుత్, సన్నబియ్యం, రేషన్ కార్డులు, రైతు భరోసా, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణంతో పాటు అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందని, రానున్న రోజుల్లో కూడా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రణాళికలు తయారు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేసి జమ్మికుంట మున్సిపల్ అభివృద్ధి జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని, మున్సిపాలిటీలో చైర్మన్ పీఠం కాంగ్రెస్ ప్రభుత్వం కైవసం చేసుకున్న వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సాయిని రవి, సజ్జు, రాకేష్ రెడ్డి, ఇరవై తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి మాచర్ల రాజుతో పాటు తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది మీకు. ఉం?
వెంట వెంటనే పడ్డాయా? ఇబ్బంది ఏమైనా జరిగిందా?
వెంట వెంటనే పడ్డాయి, ఇబ్బంది ఏం కాలేదు.
ఉం. ఓకే. వర్కులకి ఎవరికన్నా మీరు డబ్బులు ఇచ్చిరా?
ఆహా, ఏది లేదు సార్, ఏది లేదు.
ఏది లేదు కదా. డైరెక్ట్ మీ అకౌంట్లలో లక్ష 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 నాలుగు లక్షలు పడ్డాయి ఇప్పటివరకు.
లక్ష
ఇంకో లక్ష కూడా వస్తాయి మీకు.
ఓకే సార్, చాలా సంతోషంగా ఉంది సార్. మేము యాక్చువల్గా మాకు ఇక ఇరవై సంవత్సరాల కల ఇది మాకు.
జమ్మికుంట మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఇరవై నాలుగో వార్డు అయినటువంటి ఇక్కడ ఆ, ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. తాళ్లపల్లి రమ్య శ్రీనివాస్ గారు కట్టుకుంటున్నటువంటి ఇందిరమ్మ ఇల్లును కూడా మేము చూసి చూసి చూడడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇప్పుడే చెప్పాడు మన రమ్య గారు చెప్పారు, శ్రీనివాస్ గారు చెప్పారు, గత ప్రభుత్వంలో దాదాపుగా నాలుగైదు సార్లు కూడా అప్లికేషన్ పెట్టుకున్నాం. మాకు అప్లికేషన్లకే డబ్బులు పెట్టినాం తప్ప ఎప్పుడు కూడా ఇల్లు శాంక్షన్ కాలేదు. గతంలో డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ఇంకొకటి అన్నారు, కానీ ఎలాంటి సంక్షేమ పథకం మాకు రాలేదని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు చూసినట్లయితే దాదాపుగా నాలుగు లక్షలు ఈ ఇంటికి మంజూరు చేయడం జరిగింది. ఇంకొక లక్ష రూపాయలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఐదు లక్షలు ఇందిరమ్మ ఇల్లుకు కేటాయించడం జరిగింది. అంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది ఒక ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం అని చెప్పడానికి జమ్మికుంట పట్టణంలో ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే గత పది సంవత్సరాల కాలంలో అనేక మాయమాటలు చెప్పినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క పేదవాడికి కూడా ఇల్లు కట్టియలేదు. ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాం, ప్రతి ఒక్కరిని ఈ డబుల్ బెడ్రూమ్లతో సంతోషపెడతామని చెప్పిన ప్రభుత్వం ఒక జమ్మికుంటలనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఎందుకంటే ఈరోజు జమ్మికుంట పట్టణంలో మేము ఈ ప్రచారంలో భాగంగా తిరిగినప్పుడు దాదాపుగా ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. దాదాపుగా అది కంప్లీట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి పేద ప్రజలకు ఎప్పుడైనా ఉపయోగపడే పార్టీ ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి చెప్పడానికి ఒక నిదర్శనం.
తాళ్ళపల్లి రమ్య, మా భర్త పేరు తాళ్ళపల్లి శ్రీనివాస్. మాకు ఇది సొంత ఇంటి కల. ఇరవై సంవత్సరాలుగా అనుకుంటున్నాం ఇల్లు కట్టుకోవాలని. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. చాలా సంతోషపడుతున్నాం మేము. నాలుగు లక్షల దాకా పడ్డాయి, ఇంకొక లక్ష వచ్చేది ఉన్నది. ఇరవై తారీఖు నాడు గృహప్రవేశం ఉంది ఈ ట్వంటీకి, ఫిబ్రవరి ఫిబ్రవరి ట్వంటీకి. వార్డ్ నెంబర్గా ఉన్నందుకు రవణ ఇది హెల్ప్ చేసిండు మాకు దీనికి రావడానికి. మాకు ఇల్లు లేదు, దానికి అన్నయ్య కూడా సపోర్ట్ చేశాడు, దానివల్ల ఇది వచ్చింది మాకు. రవణ అంటే సొంత చెల్లెలాగా చూసుకుంటాడు కాబట్టి ఇది వచ్చింది.
నా పేరు తాళ్ళపల్లి శ్రీనివాస్, మా భార్య పేరు తాళ్ళపల్లి రమ్య. ఇల్లు కట్టుకోవాలనేది మా ఇరవై సంవత్సరాల కల. ఇటువంటి కల కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు నెరవేరుతుంది. ఇందిరమ్మ పథకం అనేది మాకు కాంగ్రెస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, సాయిని రవణ గారి సహకారంతో మాకు ఇందిరమ్మ పథకం మంజూరైంది. ఇట్టి పథకానికి గాను మాకు నాలుగు లక్షల రూపాయలు విడతల వారీగా జమ అయినాయి. మేము స విజయవంతంగా ఇల్లు పూర్తి చేసుకొని ఈ నెల ఇరవై తారీఖు గృహప్రవేశం చేసుకుంటున్నాము. ఇటు సంతోషానికి కారణమైన కాంగ్రెస్ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డి సార్కి అండ్ సాయి రవణకు మా కృతజ్ఞతలు. మేము ఈ నెల పదకొండో తారీఖు జరిగే ఎలక్షన్లో కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓటేసి మేము రుణం తీర్చుకోవాలనుకుంటున్నాం. తో పాటు ఇప్పుడు ఇప్పుడు ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఫ్యూచర్లో ఇందిరమ్మ ఇల్లు కావాలనుకునే వాళ్ళందరూ కాంగ్రెస్ గవర్నమెంట్కు మద్దతుగా ఉండి ఓటు వేసి గెలిపించాలని అనుకుంటున్నా. నా మద్దతు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కు ఎల్ల ఎల్లవేళలా ఉంటుంది.